గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కుదిరినటువంటి అదానీ అదేవిధంగా సెకీ ఒప్పందం మీద నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు అవి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చనీయాంశమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు అవకాశం వచ్చినా చేయలేదు, అదానీ ఒప్పందం మీద అమెరికా కోర్టు తేల్చకుండా తామేమీ చేయలేమంటూ చేసినటువంటి వ్యాఖ్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు నిన్న కౌంటర్ కూడా ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు మీద, అదేవిధంగా సెకీ ఒప్పందం రద్దు మీద వెనక్కి తగ్గడం మీద సెటైర్లు కూడా వేశారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్య తీసుకోవడానికి సెకీ ఒప్పందం లడ్డులా దొరికిందంటూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద అంబటి రాంబాబు గారు గట్టిగానే స్పందించాడు. ఆయన ఏమన్నాడంటే, లడ్డూలా దొరికితే తినకుండా ఉంటారా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. ఏమీ చేయలేమని చెప్పేసి మీరు ఎందుకు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. ఒకవేళ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదానితో తప్పుడు ఒప్పందం చేసుకుని ఉంటే ఆ తప్పుడు ఒప్పందాన్ని ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, దాన్ని క్యాన్సిల్ చేసేయండి అని చెప్పి క్యాన్సిల్ చేయండి, రద్దు చేసుకోమని చెప్పేసి చెప్తున్నారు కదా, ఎందుకు రద్దు చేసుకోవడం లేదని చెప్పేసి కూడా అంబటి రాంబాబు గారు ప్రశ్నించడం కూడా జరిగింది. ఎందుకంటే పైన కింద మీరే కదా, స్టేట్లోనే మీరే, సెంట్రల్లోనే మీరే, మొత్తం దేశవ్యాప్తంగా రాజకీయాలను మీరు చక్రంలా తిప్పేస్తారు. అటువంటి వ్యక్తికి రాష్ట్రంలో చిన్న చిన్నది కరెంటుకు సంబంధించి, విద్యుత్కు సంబంధించి, కొనుగోలుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అదానితో ఒప్పందం చేసుకున్నాడు, దాన్ని రద్దు చేసుకోవాలా? ఇప్పుడు అధికారం మీదే కదా, కింద పైన మొత్తం మీరే కదా, రద్దు చేసేయండి, అయిపోతుంది కదా. అదేవిధంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అదానితో తప్పుడు ఒప్పందం చేసుకొని ఉంటే, అంటే అదానితో కాదు సెకీతో తప్పుడు ఒప్పందం చేసుకొని ఉంటే ఇన్వెస్టిగేషన్ చేయించండి, జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టండి. లడ్డూలా దొరికింది కదా, మంచి అవకాశం కదా, దాన్ని తినకుండా ఉంటారా? అలా మింగేవాళ్ళ, తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని బొక్కలో పెట్టేవాళ్ళ? ఏమి చేయలేమని చెప్పేసి సైలెంట్గా ఉంటే ఎలా నారా చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడేమో లడ్డులా దొరికింది కానీ ఏం చేయలేమని చెప్పేసి మాట్లాడుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏం చేయలేమని చెప్పేసి తెలిసాకే సెకీ ఒప్పందం మీద నారా చంద్రబాబు నాయుడు గారు మౌనంగా ఉన్నాడు అని చెప్పేసి అంబటి రాంబాబు గారు చెప్పడం కూడా జరిగింది. మరోవైపు అదానీ మీద యాక్షన్ తీసుకోనని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పేస్తున్నాడు. అక్కడ తేలే వరకు ఇక్కడ యాక్షన్ తీసుకోరంట నారా చంద్రబాబు నాయుడు గారు. అసలు ఈ ఒప్పందంలో ఏమీ దొరకపోవడంతోనే చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోలేకపోతున్నాడు అనేసి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అదానితో ఒప్పందం చేసుకోలే. జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నది అంటే ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది సెకీతో. సెకీ అనేది ఎవరిది? కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ అది. కేంద్ర ప్రభుత్వ సంస్థతో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీ ఎవరి దగ్గర నుంచి పవర్ కొనుగోలు చేస్తుంది? అది వాళ్ళ ఇంటర్నల్. అది అదానితో చేస్తూ అదాని నుంచి కొంటుందా లేకపోతే ఇంకో థర్డ్ పర్సన్ నుంచి కొంటుందా అనేది వాళ్ళ ఇంటర్నల్. అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెకీతో మాత్రమే ఒప్పందం చేసుకుంది. సెకీ వాళ్ళు ఎక్కడి నుంచి పవర్ కొంటారనేది అది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? మరోవైపు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకో మాట అన్నాడు, కక్ష సాధింపు చర్యలు నేను చేయను, కక్ష సాధింపు రాజకీయాల మీద కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులకు మొత్తం నోటీసులు ఇచ్చే మంగళగిరిలో ఆఫీసును కూల్చేశారు. ఇది కక్ష సాధింపు కాదా? కాదా? దాన్ని నమ్మాలా? విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడితే కూటమి రాగానే లైట్లన్నీ కూడా ఆర్పేసి విధ్వంసం చేశారు. ఆరు నెలల్లో చేసింది కక్ష సాధింపులే కదా, అది తప్ప అభివృద్ధి లేదు కదా, సంక్షేమం లేదు. గత ఆరు నెలల నుంచి ఏం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో? వాళ్ళ మీద అరెస్టులు, వీళ్ళ మీద వీళ్ళని అరెస్టులు, వాళ్ళని జైలు పెట్టడం, వీళ్ళని జైలు పెట్టడం, వాళ్ళని వేధింపులకు గురి చేయడం, ఇవే నడుస్తున్నాయి. హత్యలు, ఆత్మహత్యలు, ఆస్తుల ధ్వంసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని గ్రామాల నుంచి తరిమేస్తున్నారు. ఇదంతా కక్ష సాధింపు కాదా? అంబటి రాంబాబు గారు ఇవన్నీ కూడా ప్రశ్నించాడు. అదేవిధంగా పల్నాడు, రాయలసీమలో కొందరు వేరే ప్రాంతాలకు వెళ్ళి నివసిస్తున్నారని చెప్పేసి కూడా అంబటి రాంబాబు గారు గుర్తు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే కూటమి నాయకులను చూసి భయపడి అరే పోనీ కార్యకర్తలు అయితే వదిలేస్తారు. ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్ల మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు చర్యలు కూడా తీసుకుంటున్నాడు. ఐపీఎస్ ఆఫీసర్ల మీద చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంది? కక్ష సాధింపు కాదా? సస్పెండ్ కాని వారికి పోస్టింగ్లు ఇవ్వలేదని చెప్పేసి YSR Congress party social media కార్యకర్తలు గత ప్రభుత్వంలో పోస్టులు పెట్టారని చెప్పేసి వాళ్ళని ఇప్పుడు వేధిస్తున్నాడు. ఇవన్నీ కక్ష సాధింపు కాదా? ఇవన్నీ కూడా అంబటి రాంబాబు గారు నిన్న గుర్తు చేశాడు. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఒకటికి, ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు కొంచెం ఆచి తూచి గతంలో ఏం జరిగాయి, ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, మన ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏం నడుస్తుంది, ఇవన్నీ కూడా ఒకసారి రిమెంబర్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కక్ష సాధింపు చేయట్లేదు, చేస్తే ఇంకోలా ఉంటుందంటే చేయండి, ఇప్పుడు చేస్తున్నారు కదా, నష్టమేముంది? కక్ష సాధింపు చర్యలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి అంతే, పెట్టేసండి. ఇప్పుడు మంచి అవకాశం లడ్డులా దొరుకుతుందని చెప్పేసి మీరే మాట్లాడుతున్నారు. లడ్డులా దొరికినప్పుడు తీసుకెళ్ళి బొక్కలు పెట్టడానికి కష్టమా? కింద పైన మొత్తం మీదే, సిబిఐ, ఈడీ, కేంద్ర ప్రభుత్వం, మోదీ, స్టేట్ గవర్నమెంట్ మొత్తం మీదే, మొత్తం మీదే. అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైలు పెట్టడం ఎంతసేపు పడుతుంది? మహా అంటే వన్ డేనా? మొత్తం అధికారులు అంతా కూడా దింపేసి ఇన్వెస్టిగేషన్ అది ఇది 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 అని చెప్పేసి గబ్బులు పెట్టి తీసుకెళ్ళి బొక్కలు పెట్టేస్తే అయిపోయా. అదే పెద్ద మ్యాటర్ అది పోయి.